అమ్మ, ఏంటి మీ సమస్య ఏంటి? మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి? కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, గత ఐదేళ్లలో మీకు ఉన్న సమస్యలు ఏంటి, ఇప్పుడున్న ఇబ్బందులు ఏంటి?
నాకు ఇబ్బంది ఇప్పుడండి. నేను ఆశా వర్కర్గా పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా ఈ ఊర్లో. పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నా, నాకు ఏ సమస్య లేదు. మా ఊరు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారు ఆయన, మా ఆయన గ్లాస్ తరపున ఏజెంట్గా నిలబడ్డాడు. ఆయన ప్రెసిడెంట్గా నిలబడ్డప్పుడు ముగ్గురు నిలబడ్డారు. ఈ మా ఆయన ఏజెంట్గా నిలబడ్డాడు గ్లాస్ తరపుని. మీ ఆయన గ్లాస్ తరపున నిలబడతాడా, నా నాకు ఎదురు నిలబడతాడా అని జనసేన పార్టీ తరపున ఎందుకు నిలబడాలి అని ఈ వైసీపీ తరపున ఈయన నన్ను ఇప్పుడు ఉద్యోగంలో నుంచి తీసేశానండి.
జనసేన పార్టీ తరపున ఆశా వర్కర్గా నువ్వు చేస్తా చేస్తా ఉద్యోగం నీ ఉద్యోగం తీసేశాడు.
తీసి తీపిచ్చాడండి. ఇప్పుడు పదే నెల ఇరవయో తారీఖు నుంచి నన్ను ఆశాగా రానివ్వట్లా, ఊళ్ళోకి రానిట్లా. అంతకుముందు రోజు ఆయన గెలిచిన కాడ నుంచి తాగొచ్చి మీ ఆయన ఇట్లా ఏజెంట్కి నిలబడ్డాడు, నువ్వు ఉండటానికి ఉండటానికి రోజు తగాదా పెట్టుకుని గొడవ పెట్టుకుని నన్ను రోజు ఇబ్బంది పెడుతున్నాడండి ఆయన. ఆయన అట్లా ఇబ్బంది పెడతాం ఆసరా తీసుకుని ఈ సచివాలయం వేయనమ్మ మమతా గారు వీళ్ళిద్దరూ నాకు శాలరీ వేయకుండా పదో నెలల నుంచి నాకు శాలరీ వేయట్లా, నన్ను ఊళ్ళోకి రానిట్లా. అది నన్ను
ఏం చెప్తున్నారమ్మా, ఎందుకు కారణం? కేవలం ఒక పార్టీ తరపున మీ ఆయన ప్రచారం చేసి ఆయన ఉన్నాడా నేనా?
ఉండాడని ఖచ్చితంగా నన్ను తీసేశాడండి. అది ఒకటే, మాకు ఏ కక్షలు లేవు, ఏమి లేదు అసలు, ఎప్పుడు ఏమనుకున్నారు
ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళదమ్మా. ఇప్పుడు ప్రభుత్వ పార్టీల దాకా ఎవరు ఎవరు తోచినట్టుగా వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళు చేసుకుంటారు, అది వాళ్ళ వ్యక్తిగతం.
అది
దాన్ని తీసుకొచ్చి కుటుంబం మీద పెట్టి నెపం పెట్టి వచ్చే నోటి దగ్గర కూళ్ళాగేయడం.
అట్లా చేశారండి. నాకు నా నోటికాడ కూడా తీసేపించాడు ఖచ్చితంగా చందు బాబురావు గారు. ఎందుకు బాబాయ్ గారు, నేనేమన్నా అంటే నా తప్పు చూపించి తీసేయండి, నేనేం చేశాను, నా తప్పు ఎందుకు పది మందిలో నన్ను చెప్పు తీసి కొట్టాను కూడా అంటున్నా.
అవును,
నేను మాట ఇచ్చాను, నేను అంతే, నేను తీసేయాలి, మీ ఆయన నిలబడ్డాడని ఇదే మాట మాట్లాడతాము.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం గెలిచింది కదమ్మా, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా మీ జనసేనకు సంబంధించిన nadendla manohar గారు గెలిచారు. ఆయన దృష్టికి తీసుకెళ్లారా ఈ అంశాన్ని?
మనోహర్ గారికి ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయన దగ్గరికి ఆఫీస్కి వెళ్ళి ఒకసారి నా లెటర్ ఇచ్చి ఇవన్నీ చూపించానండి. మళ్ళీ ఇక్కడ నిన్న మొన్న వచ్చాడండి పెన్షన్ ఇస్తానికి. ఆ రోజు కూడా ఆయన గారికి చెప్పానండి, అమ్మ చేస్తాను నీకు ఇప్పిస్తానులే మాట్లాడదాంలే అని అని అన్నారు. ఇక అదొక్కటి జరిగిందండి. నాకు మాత్రం నా ఉద్యోగం నాకు కావాలి. నా
అమ్మ, గ్రామ స్థాయిలోనే అంటే చిన్న ఎక్కడో చిన్న పల్లెటూరులోనే ఇంత వ్యక్తి ఇంత కక్షగా చేస్తే అసలు రాష్ట్రం మొత్తం మీద గత ఐదేళ్లలో పరిపాలన ఎలా జరిగిందంటారమ్మా?
అది అదే మరి నేను అనేదే అదండి. అట్లా చేయటానికి వీల్లేదు. నేను నేనేదన్నా తప్పు ఉంటే నన్ను అట్లా చేయాలి, నా తప్పు లేకుండా నన్ను ఈ పార్టీ తరపున నన్ను ఎందుకు తీసేయాలి?
అవును.
ఎవరిష్టం ఆయన నిలబడింది నాకు తెలియదు.
మరి కులం జోడ్ను మతం జోడ్ను అని జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మరి
అదే అన్నారు, కులం లేదు ఏం లేదు ఇట్టని అన్నారు. నన్ను దేనికి తీసేయాలి అన్నారు.
పార్టీలు చూడను ప్రాంతాలు చూడను అన్నాడు ఆయన.
మరి ఇప్పుడు పార్టీగా పెట్టుకుని ఆయన నన్ను తీసేపించారు. ఆయన శివకుమార్ గారి దగ్గరికి కూడా నేను వెళ్ళానండి.
అవును, మాజీ ఎమ్మెల్యే.
ఆయన ఆయన దగ్గరికి కూడా వెళ్ళా, ఆయన దగ్గరికి వెళ్ళా.
అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెళ్ళారు.
ఈయనే ఆయన దగ్గరికి వెళ్తే ఈయన ఏం చేశాడు, మా ఊరు సమస్య నేను చూసుకుంటానండి, మీరు పట్టించుకోపాకండి అని అన్నారంట. నాకైతే తెలియదు, పక్కన వాళ్ళు చెప్పారు.
అవును,
ఇక అట్లా అన్నారు. ఇక ఆయన కూడా ఆయన దృష్టికి రెండు సార్లు వెళ్ళాను, నాకు జీతం అన్న వేయించండి సార్, మూడు నెలలు శాలరీ చేశాను అని నేను అడిగా.
కానీ చివరికి ఒక గ్రామ స్థాయిలో గ్రామ ప్రెసిడెంట్ కూడా ఇంత ఇబ్బందులు పెట్టాడు.
అడిగానండి. ఆయన శాలరీ వేయించలా, శాలరీ వేయించకపోగా నన్ను రావటానికి లేదని నన్ను ఇట్ట ఇబ్బందులు పెట్టి నన్ను తీసేపించారండి.
సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నారు మీరు.
నాకు న్యాయం చేయాలండి, కొత్త ప్రభుత్వం నాకు న్యాయం చేయాలి.
Right,
నాకు అదొక్కటే నాకు కావాలి. ఇగో నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నా, నా సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి మీరు. నా సర్టిఫికెట్లు ఇరమ్మ, తీయమ్మ, ఒకటి ఒకటి తీయమ్మ తీసి.
okay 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 చాలమ్మా.
కొల్లిపర మండలం చక్రాయపాలెం ఇది. అది ఈ సచివ కావాలని ఈ సచివాలయం అయిందమ్మా అద్దుగా అవును అట్టా తిరిగాడని చెప్పి ఈయనొక్కడే అట్లా చేశాడు.
కావాలని వ్యక్తిగతంగా కక్ష పెట్టుకొని మీ ఆయన ఒక పార్టీకి తిరిగాడని, జనసేన పార్టీకి తిరిగాడని
ఈ సచివాలయం ఏయన్నమ్మను కట్టుకుని శాలరీ వేయబాకని చెప్పి వీళ్ళిద్దరు కుమ్మక్కై నన్ను ఇట్లా శాలరీ వేయకుండా నన్ను ఇబ్బంది పెట్టి నన్ను రానిట్లా.
ఇబ్బంది పెట్టారు. రైట్.
నాది నాకు కావాలి, నా జాబు నాకు కావాలండి.